శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కంధం నాలుగవ అధ్యాయం. శ్రీమాత్రే నమో నమః. వ్యాసుడి పుత్రకాంక్ష. శ్రద్ధగా ఆలకిస్తున్న శౌనకాదులకు ఒక చిన్న సందేహం కలిగింది. దాపరికం లేకుండా అడిగారు, సూత మహర్షి, వ్యాసుడికి శుకుడనే కుమారుడు ఉన్నాడన్నావు. అతడు ఎలా జన్మించాడు? తల్లి ఎవరు? ఎటువంటి వాడు? ఈ సంహితను ఎలా పఠించాడు? శుకుడు అయోనిజుడు, అంటే గర్భవాసం లేకుండా జన్మించినవాడు అని అర్థం. అరణి సంభవుడు అని కదా అన్నావు, అది ఎలా జరిగింది? శుకుడు మహాతపస్వి అని, పుట్టుకతోని మహాయోగి అని విన్నాము. అతడు ఈ విపుల పురాణాన్ని ఎలా ఏ విధాన చదివాడు అనేది మా అందరి సందేహమును. నువ్వు సౌమ్యుడవు కనుక అడిగాము, దయచేసి వివరించవు అని అభ్యర్థించారు. అప్పుడు సూతుడు, మునులారా, పూర్వకాలాన వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. అప్పట్లో పిచ్చుకల జంట ఒకటి వ్యాసుడికి రోజూ కనిపించేది. వాటి పరస్పరాన పరస్పరానురాగం ఆశ్చర్యపరిచేది. వాటి గూడు, ఆ గూటిలో అప్పుడే గుడ్డు విచ్చి జన్మించిన పిచ్చుక పిల్ల వ్యాసుడు మనస్సును ఆకట్టుకున్నాయి. ఇంకా తోక మొలవని పిచ్చుక పిల్ల, దాని ఎర్రని నోరు, దానికి ఏదో తెచ్చి తినిపించాలని తాపత్రయపడుతున్న ఆ పిచ్చుక దంపతులు, అది నోరు తెరిస్తే తినుబండారాన్ని నోటితో నోటికి అందిస్తున్న దృశ్యం, తమ రెక్కలతో దాన్ని సుతారంగా పొదుపుతూ సుతారంగా పొదుపుతూ ముద్దులతో ముంచెత్తుతూ పులకించిపోతున్న ఆ మాతాపితల ప్రేమ చూసి వ్యాసుడు చాలా ముచ్చటపడ్డాడు. సంతానమంటే పక్షులకే ఇంత ప్రేమ ఉంటే ఇంకా మనుష్యుల సంగతి చెప్పాలా? వివాహం చేసుకుని ఒకరినొకరు చూసుకుని సంతృప్తి చెందే దంపతులు వార్ధక్యంలో పర్య పరిచర్య కోసమైన పుత్రుని కోరుకుంటారు. సంపాదించి సుఖపెడతాడని ఆశిస్తారు. ఏది చేసినా చేయకపోయినా చితికి నిప్పు అంటించి ఉత్తర క్రియాలన్నా ఉత్తర క్రియలన్నా చేస్తాడు కదా. పోని గయలో శ్రాద్ధం పెడతాడు కదా. సంసారంలో ఎన్ని సుఖాలు ఉన్నా కన్న కొడుకుని తనివితీరా కౌగులించుకోవడం, లాలించడం అనేది ఉత్తమోత్తమ సుఖాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. ఉత్తమ లోకాలను సాధించి పెట్టేది పుత్రుడే. పుత్రవంతుడికే సర్వ స్వర్గమని శాస్త్రాలు చెబుతున్నాయి. అది ప్రత్యక్ష విషయమే. కొడుకులు లేనివారు మరణకాలంలో మరీ విచారిస్తాడు. ఇల్లు వాకిలి నగా నట్ర ఇంత సంపాదించాను, ఇదంతా ఎవడు తన్నుకుపోతాడో గదా అని మరింత దిగులు పడతాడు, దుఃఖిస్తాడు, మనశ్శాంతిని కోల్పోతాడు. భగవన్నామం జపిస్తూ హాయిగా ప్రాణాలు వదిలేలాలేడు.
హాయిగా ప్రాణాలు వదలలేడు. అందుచేత అతడికి దుర్గతులే తప్ప అతడికి దుర్గతులే తప్ప ఉత్తమ గతులు ఉండవు. ఆలోచనలో వ్యాసుడు మనస్సు వికలమయ్యింది. వేడిగా నిట్టూర్చాడు. కాసేపటికి తేరుకుని ఒక నిశ్చయానికి వచ్చాడు. పుత్రప్రాప్తి కోసం తపస్సు చేయాలని గట్టిగా సంప సంకల్పించుకున్నాడు. ఆశ్రమం వదిలి మేరు పర్వతం చేరుకున్నాడు. ఏ దేవుడు నా కోరిక తీరుస్తాడు? విష్ణువా, రుద్రుడా, ఇంద్రుడా, బ్రహ్మదేవుడా, సూర్యుడా, వినాయకుడా, కార్తికేయుడా, దిక్ప దిక్పాలకులా ఎవరు? వ్యాసుడు నిశ్చయించుకోలేకపోతున్నాడు. అంతలోకి అనుకోకుండా నాద మహర్షి నారద మహర్షి అటువైపు వచ్చాడు. వీణ మీటుకుంటూ వచ్చాడు. వ్యాసుడు భక్తితో అతిథి మర్యాదలు చేశాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వ్యాసుడి ముఖంలో కనిపిస్తున్న ఆందోళనను నారదుడు గమనించాడు. కారణమేమిటని అడిగాడు. వ్యాసుడు తన మనసు మనసులో ఉన్నది చెప్పాడు. ఏ దేవుణ్ణి ప్రార్థించాలో తేల్చుకోలేకుండా ఉన్నాను, సలహా చెప్పమన్నాడు. వ్యాస మహర్షి, వెనకటి ఒకనాడు ఇదే ప్రశ్నను మా తండ్రి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగాడట. విష్ణుమూర్తి ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాడని ఉండటాన్ని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఎలా అడిగాడు ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు. దేవదేవ, జగత్పతి, త్రికాలజ్ఞ, నువ్వు దేనిని ధ్యానిస్తున్నావు? ఈ తపస్సు ఎందుకోసం? సర్వ జగత్పి జగత్పతివి కదా, నువ్వు తపస్సు చేయడమేమిటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. నీ నాభి కమలం నుంచి పుట్టిన నేను సృష్టికర్తనయ్యానే. నీకంటే అధికుడెవడు? నువ్వే కర్తవు, నువ్వే హర్తవు, నువ్వే కారణం, నువ్వే కార్యం. నీ ఇచ్ఛామాత్రం చేత ఈ జగత్తును నేను సృష్టిస్తున్నాను. కాలాంతరంలో నీ ఆజ్ఞ మేరకు శివుడు సంహరిస్తున్నాడు. సూర్య చంద్రులు అష్టదిక్పాలకులు నీ మాట ప్రకారం విధులు నిర్వర్తిస్తున్నారు. అటువంటి నువ్వు ఏ దేవుణ్ణి ధ్యానిస్తున్నావు? ఇది నాకు తెమలని సందేహంగా ఉంది. పుత్రుణ్ణి మాత్రమే కాదు, నేను నీకు భక్తుణ్ణి కూడా. దయచేసి సమాధానం చెప్పు. మహాత్ములకు గోప్యం ఉండదంటారు కదా. మహితాం నైవ గోప్యం హి ప్రాయః కించిదితి స్మృతి. సృష్టికర్త సందేహాన్ని తీర్చడం తన కర్తవ్యం అనుకున్నాడు విష్ణుమూర్తి. చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ కొడుకుకి సమాధానం చెప్పాడు. నాయనా విరించి, శ్రద్ధగా విను, నా మనసులో ఉన్నది చెబుతున్నాను. నువ్వు నేను శివుడు సృష్టి తిథి లయ కారకులమని ప్రపంచమంతా అనుకుంటోంది. కానీ ఈ విధులను మనతో నిర్వప నిర్వర్తింపజేస్తున్నది ఆదిపరాశక్తి అని వేదవేత్తలకు మాత్రమే తెలుసు. నీలో ఉన్నది రాజశక్తి, అదే నీతో జగత్సృష్టి చేయిస్తోంది. నాలో ఉన్నది సాత్విక శక్తి, జగత్పాలన చేయిస్తున్నది. రుద్రులో ఉన్నది తామస శక్తి, సంహారం చేయిస్తుంది. అది లేని వేళ నువ్వు సృష్టించలేవు, నేను పాలించలేను, శివుడు సంహరించను లేడు.
మన ముగ్గురు శక్తి ఆధీనంలోనే ఉన్నాము. నేను పరతంత్రుణ్ణి. ఈ శేషశయ్యపై నిద్రిస్తూ ఉంటాను. సమయం వచ్చినప్పుడు లేస్తూ ఉంటాను, తపస్సు చేస్తూ ఉంటాను. అంతా శక్తి అభీష్టం. ఒకప్పుడు లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తూ ఉంటాను, మరొకప్పుడు రాక్షసులతో ఘోరంగా యుద్ధం చేస్తూ ఉంటాను. సర్వలోక భయంకరమైన ఈ యుద్ధాలు కొన్ని దారుణాలు సుమా. నీకు గుర్తుందా, ప్రళయ మహాసముద్రంలో ఐదు వేల సంవత్సరాల పాటు మైద మధుకైటబులతో బాహి బాహి పోరాడాను. ఈ ఆ యుద్ధం నీ కళ్ళ ఎదుట జరిగిందే కదా. మహాదేవి అనుగ్రహించడం వల్ల వాళ్ళను సంహరించగలిగాను. అప్పుడు ఇలా నన్ను ఇప్పుడు ఇలా నన్ను అడుగుతున్నావంటే ఇప్పుడు అప్పుడు తెలుసుకోలేకపోయావన్నమాట. పరాత్పరమైన కారణం ఆ శక్తి స్వరూపమే. నా అవతారాలన్నింటికీ అదే కారణం. నా ప్రమేయం ఏమీ లేదు. పశుజాతిలో జన్మించాలని ఎవడైనా కోరుకుంటాడా చెప్పు? మత్స్య వరాహాది రూపాల్లో నేను జన్మించలేదు. లక్ష్మీదేవితో వివాహ వ్యవహారాన్ని వదులుకోలేదు. చల్లని మెత్తని శేషశయ్యను వదులుకుని పక్షి మూపురమును కూర్చుని యుద్ధాలు చేశాను. చతుర్ముఖ, మరిచిపోయావా? ఒకప్పుడు వింటినారికి తెగి నా శిరస్సు ఏదో ఎగిరిపడింది, ఎటో ఎగిరిపడింది. అప్పుడు నువ్వే కదా గుర్రపు తల తెచ్చి శిల్పవరుడితో కలిసి అతికించావు. అందరూ హయగ్రీవుడన్నారు. భేషజాలెందుకు? నన్ను నేను ఎరుగుదును కదా. స్వతంత్రుణ్ణి కాదు, శక్తి పరాధీనుణ్ణి. ఆ శక్తిని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇంతకన్నా నాకు తెలిసింది ఏదీ లేదు అని విష్ణుమూర్తి సమాధానం ముగించాడు ముగించాడుట. వ్యాసమూర్తి వ్యాసమహర్షి, మా తండ్రి బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని నాకు తెలియచేశాడు. అందుచేత నువ్వు కూడా నీ హృదయ పద్మంలో ఆ దేవీ పాద పద్మాలను ధ్యానించు, నీ కోరిక నెరవేరుతుంది అని నారదుడు సలహా చెప్పేసరికి వ్యాసుడు కుదుటపడ్డాడు. మేరు పర్వత శిఖరం మీద నిశ్చలంగా తపస్సుకి కూర్చున్నాడు. ఇది చతుర్థోధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమో నమః. ఓం జగన్మాత్రే నమో నమః.